Hi అండి, ఈరోజు మనం ఐయుఐ ఎవరెవరికి చేస్తాం, ఐవీఎఫ్ ఎవరెవరికి చేస్తాం, మీరు కనుక ప్రెగ్నెన్సీ ట్రై చేస్తుంటే మీకు ఐయుఐ కరెక్టా ఐవీఎఫ్ కరెక్టా అనే దాని గురించి చెప్తాం. ఐయుఐకి త్రీ బేసిక్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయన్నమాట. ఒకటి, ట్యూబ్స్ రెండు ఓపెన్ ఉండాలి. ట్యూబ్స్ క్లోజ్డ్ ఉంటే కనుక మనం ఐయుఐ చేయలేము, డెఫినెట్లీ ఐవీఎఫ్కే వెళ్ళాలి. రెండోది, స్పర్మ్ కౌంట్ అనేది బాగుండాలి, అంటే more than ten million per M L అనేది ఉండాలన్నమాట. అప్పుడే ఐయుఐకి వెళ్ళగలం. స్పర్మ్ కౌంట్ తక్కువ ఉంటే కనుక మనం ఐయుఐ చేయలేము. మూడోది, స్పర్మ్ మొటిలిటీ బాగుండాలి. At least twenty to twenty five percent కన్నా ఎక్కువ ఉంటేనే ప్రోగ్రెసివ్ మొటిలిటీ మనం ఐయుఐకి వెళ్ళొచ్చు. అంతకన్నా తక్కువ ఉంటే మనం ఐయుఐకి వెళ్ళలేము. మార్ఫాలజీ బేసిస్ మీద మనం ఐయుఐ ఐవీఎఫ్ అనేది మనం డిసైడ్ చేయమన్నమాట. సో త్రీ మెయిన్ థింగ్స్, ఒకటి ట్యూబల్ స్టేటస్, అంటే ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయా క్లోజ్డ్ ఉన్నాయా. రెండోది స్పర్మ్ కౌంట్, మూడోది స్పర్మ్ మొటిలిటీ. ఈ మూడే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ మీరు ఐయుఐకి వెళ్ళాలా లేదా డిసైడ్ చేయడానికి. అదే ఐవీఎఫ్కి ఎప్పుడు వెళ్తామంటే మీకు ట్యూబ్స్ బ్లాక్ ఉంటే కనుక ఫర్టిలైజేషన్ అనేది జనరలీ ట్యూబ్స్లోనే అవుతుంది. సో ట్యూబ్స్ బ్లాక్ ఉంటే ఫర్టిలైజేషన్ అనేది అవ్వదు. సో డెఫినెట్లీ ట్యూబ్స్ బ్లాక్ ఉంటే ఐవీఎఫ్కి వెళ్ళాల్సి ఉంటుంది. లేదా రెండోది, మల్టిపుల్ టైమ్స్ ఐయుఐ అయ్యి ఫెయిల్ అయితే కూడా ఐవీఎఫ్కి వెళ్ళాల్సి ఉంటుంది. మూడోది, స్పర్మ్ కౌంట్ చాలా తక్కువ ఉంటే, అంటే టెన్ మిలియన్ పర్ ఎంఎల్ కన్నా తక్కువ ఉంటే కూడా మనం ఐవీఎఫ్కే వెళ్ళాలి. లేదా నాలుగోది, స్పర్మ్ మొటిలిటీ చాలా తక్కువ ఉంటే, అంటే ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అలా చాలా తక్కువ ఉంటే స్పర్మ్ మొటిలిటీ మనకి ఐయుఐ అనేది కష్టం అనమాట. దాంట్లో అంత సక్సెస్ అనేది రాదు. సో అప్పుడు కూడా ఐవీఎఫ్కే వెళ్ళాలి. ఐదోది, ఎగ్ నంబర్ చాలా తక్కువ ఉంటే, సో ఎక్స్ట్రీమ్లీ లో ఏఎంహెచ్ కూడా మనం ఐవీఎఫ్కే వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి ఎగ్ నంబర్ ఇంకా ఎగ్జాస్ట్ అయిపోయే కొద్దీ మనకి ప్రెగ్నెన్సీ రావడం మీ ఎగ్స్తో అనేది కష్టం అవుతుంది. So then you have to plan your pregnancy earlier అనమాట. సో ఈ ఫైవ్ రీజన్స్ వల్ల మీరు ఐవీఎఫ్కి వెళ్ళాల్సి ఉంటుంది. లేదంటే నేను ఐయుఐకి చెప్పిన రీజన్స్ ఉన్నాయి కదా, దానికోసం మీరు ఐయుఐ ప్లాన్ చేయాల్సి ఉంటుంది.